G NEWS, ఇది ప్రజా వేదిక.
నమస్కారం మీడియా మిత్రులందరికీ, గౌరవ మంత్రి మంత్రివర్యులు లక్ష్మణ్ గారు, seethaka గారు, సహచర శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, నాయకులు, ఈరోజు పూర్తి విషయం ఇప్పటివరకు నాయకులు అందరూ కూడా మాట్లాడినారు. రేపు ఇరవై నాలుగు తారీఖు నాడు కరీంనగర్లో ప్రారంభం చేసి ఇరవై ఐదు తారీఖు నాడు అక్కడ ముగించుకొని ఇరవై ఐదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఇల్లందు టు ఇల్లందు దగ్గర గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారి కాన్స్టిట్యున్సీలో వర్ధన్నపేట అదే వర్ధన్నపేటలో ఈ పాదయాత్ర కార్యక్రమం మొదలవుతుంది. అక్కడ సేవాదళకు సంబంధించినటువంటి జెండా ఆవిష్కరణ తర్వాత పాదయాత్ర ప్రారంభం చేసి అక్కడి నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కార్నర్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కార్యకర్తలతో పాటు శాసనసభ్యులు తమ తమ నియోజకవర్గాల్లో ఇతర నాయకులు పూర్తి బాధ్యత వహిస్తూ జన సమీకరణ చేస్తూ ఈరోజు ఈ జనహిత కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ కార్యాచరణ ఆ రోజు నుండి ఆ కార్నర్ మీటింగ్ అయిపోయిన తర్వాత రాత్రికి అక్కడే అదే నియోజకవర్గంలో బస చేసి అక్కడి నుంచి పొద్దున్నే ఒక గవర్నమెంట్ స్కూల్లో చెట్లు నాటే కార్యక్రమం, ఆ కార్యక్రమం తర్వాత ముఖ్య నాయకులు ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకులతో ముఖాముఖి కార్యక్రమాన్ని పిసిసి అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు ప్రతి ఒక్క కార్యకర్తతో మాట్లాడడం జరుగుతుంది. ఆ సమీక్ష కార్యక్రమం తర్వాత ఆ కార్యక్రమం ముగించుకొని భోజనాల అనంతరం ఇరవై ఆరు తారీఖు నాడు హైదరాబాద్ కార్యాచరణకు వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని పేరు పేరున కోరుతూ మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
మా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రీతమక మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన, వారి నేతృత్వం లోపల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సోదరుమణి మీనాక్షి నటరాజన్ గారు, మా ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఎల్లందు నుంచి వర్ధన్నపేట నియోజకవర్గం మా గౌరవ శాసనసభ్యులు, మా సహచర మిత్రులు, మా అన్నగారు నాగరాజు అన్నగారు వారి యొక్క నియోజకవర్గం లోపల పాదయాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహం వరకు పాదయాత్ర జరుగు జరుగుతుంది. దానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా స్వర్ణక్క గారు, నాయి రాజేందర్ గారు, అశోక్ గారు, భరత్ చంద్ర గారు, ప్రతాప్ గారు, వీరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్య అధ్యక్షులంతా కూడా ఆ జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులకు, గౌరవ శాసనసభ్యులకు, శాసనమండలి సభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కార్పొరేటర్లు, మేయర్స్, మరి మాజీ మున్సిపల్ చైర్మన్లు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలకు సంబంధించిన యువ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా Congress, S C cell, B C cell, minority cell, అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి ఆ యొక్క పాదయాత్ర విజయవంతం చేసే విధంగా ఒక రూట్ మ్యాప్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలల లోపల పేదలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్కు కరెంటు మాఫీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, మా మహిళా రైతు బస్సు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఇందిరా మహిళా శక్తి కానీ, రాష్ట్రంలో ఎవరు కూడా ఊహించని విధంగా నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు ఇవ్వడం కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా జనహిత పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి ఈ వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పిసిసి తరఫున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఏఐసిసి అధ్యక్షుల తరఫున ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా సమన్వయం చేసడానికి ఇక్కడ నన్ను బాధ్యతగా నాకు గారి, మా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న మా సత్యనారాయణ గారి, మా గౌరవ మా మిత్రులు పెద్దలు, మా కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు అందరం కూడా మేము మీ అందరినీ సమన్వయం చేయడానికి రేపు ఇరవై ఐదో తారీఖు పాదయాత్ర ఏ విధంగా విజయవంతం చేసే విధంగా ప్రతి ఊరు ఊరు నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు సమన్వయం చేసే విధంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు మా వైస్ ప్రెసిడెంట్ కానీ, మా ప్రధాన కార్యదర్శి కానీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ, నేను కానీ మేము సమన్వయం చేయడానికి మరి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, రాష్ట్ర మంత్రిగా, ఈ యొక్క ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జిగా, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జిగా మనస్ఫూర్తిగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ తరఫున జిల్లా మంత్రిగా శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు వారు కూడా ఉన్నారు. మరి వీరందరూ మేమందరం సమన్వయంతో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి ప్రజలకు ఇచ్చిన ఫలాలు ప్రజల వద్దకు చేరే విధంగా ఈ పాదయాత్ర పాదయాత్ర మనం ముందుకు పోతుందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ మరుసటి ఇరవై ఆరో తారీఖు ఉదయం మా ఇప్పుడే మా మా ఇన్ఛార్జ్ గారు చెప్పినారు, ఈ యొక్క పాదయాత్రకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మా Raj Thakur, మా శంకర్ నాయక్ అన్న, మరి అన్న మరి వారిద్దరు కూడా నేను ముగ్గురం కలిసి మా వైస్ ప్రెసిడెంట్, మా జనరల్ సెక్రటరీ అందరం కూడా సమన్వయం చేసుకొని ఉదయం నెక్స్ట్ డే శ్రమదానం ఉంటుంది. ఆ శ్రమదానంలో భాగంగా ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ స్కూల్ ఉంటుందో అక్కడ శ్రమదానం చేసి అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి దాని తదనంతరం పెద్ద ఎత్తున ఉమ్మడి వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల ముఖ్య కార్యకర్తలతో కూడా ముఖాముఖిగా అటు పిసిసి అధ్యక్షుడు గారి నేతృత్వం లోపట, ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపట ఇన్ఛార్జ్ అధ్యక్షుడు గారు వారు నేరుగా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరొక్కసారి మా మీడియా మిత్రుల ద్వారా మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ మన పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలందరూ కూడా తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, ఈ యొక్క ఈ రాజకీయ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ ఈ వరంగల్ జిల్లాలో సమన్వయం చేయడానికి నాకు ఇచ్చిన బాధ్యతను గౌరవ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు seethaka గారు కానీ, మా కొండ సురేఖ సోదరిమణి గారు కానీ, మా గౌరవ జిల్లా కాంగ్రెస్ సంబంధించిన అధ్యక్షులు కానీ, మా శాసన సభ్యులు గారు కానీ, మా శాసన మండలి సభ్యులు గారు కానీ, అదేవిధంగా మా సోదరిమణి ఎంపీ గారు, మా బలరాం నాయక్ ఎంపీ గారు, అదే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించిన అన్ని అనుబంధ సంఘాలకు సంబంధించిన కూడా మన పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రెస్ సోదరులకు, పత్రికా మీడియా సోదరులకు, సభాధ్యక్షులు నాయన రాజేంద్ర అన్న గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మా సోదరులు అడ్లూరు లక్ష్మణ గారికి, మన స్వర్ణక్క గారికి, అదేవిధంగా మన Raj Thakur గారికి, శంకర్ నాయక్ గారికి, వేదిక మీద ఉన్న అదేవిధంగా ఎంపీ గారు, కావ్య గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యేలు, మా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందే అనుకున్నట్టుగా జనహిత పాదయాత్ర ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రతినిత్యం ప్రజా సమస్యల పరిష్కారమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా మా ఆది నాయకత్వం నుంచి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు పనిచేసే లక్ష్యంతో మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా ప్రభుత్వ పథకాలు ప్రతి చివరి ఇంటి వరకు చేరే విధంగా మరి నడవాలనే ఉద్దేశంతో ఈ జనహిత పాదయాత్ర ద్వారా మా ఏఐసిసి ఇన్ఛార్జి సోదరిమణి మీనాక్షి నటరాజన్ గారు చేపడుతున్నటువంటి పాదయాత్రలో వరంగల్ ఉమ్మడి జిల్లా కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు అందరూ పాల్గొని వారి యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమైనటువంటి జనహితాన్ని, జన అభివృద్ధిని, జన సంక్షేమాన్ని కోరుకొని చేస్తున్నటువంటి పాదయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటూ పేరు పేరున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.